విజయవాడ చిట్టినగర్ బుడమేరు ముప్పు ప్రాంతాల్లో బాధితులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. ముప్పులో ఉన్న నివాసాలకు స్వయంగా వెళ్లి ఆహార పదార్థాలు, తాగునీరు, పాలు అందజేశారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు, నడక మార్గాల్లో వెళ్లి మరీ మంత్రి అచ్చెన్నాయుడు బాధితులకు ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. విజయవాడ చిట్టినగర్ బుడమేరు ముప్పు ప్రాంతాల్లో బాధితులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. ముప్పులో ఉన్న నివాసాలకు స్వయంగా వెళ్లి ఆహార పదార్థాలు, తాగునీరు, పాలు అందజేశారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు, నడక మార్గాల్లో వెళ్లి మరీ మంత్రి అచ్చెన్నాయుడు బాధితులకు ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు.